Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. అలాగే వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈరోజు చామంతి మొక్కల గురించి చేస్తున్నానండి ఈ వీడియో. నేను ఇదివరకు కూడా చెప్పాను వీడియోల్లో, ఒక మొక్కకి 100 పూలు పూయాలంటే ఇలా చెయ్యండి అని చాలాసార్లు పాత వీడియోలో కూడా చేశాను. అదేమిటి అంటే, ఇప్పుడు ఇది నేను సిటీజీలో తీసుకున్న చామంతి మొక్కలండి. ఇప్పుడు వానలు పడుతున్నాయి కదా, దానివల్ల పక్కకు ఒరిగిపోయింది. అయితే ఇంకొకటండి, ఇవి మచ్చలు అవి ఎలా వచ్చాయో చూడండి, మనం చూసుకుంటూ ఉండాలి. అలాగే మిల్లీ బగ్స్ కూడా రెడీ అవుతున్నాయి, మనం చేత్తో ఇలా అనేసేయాలి వీటిని. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మనం ఒక్కొక్క కొమ్మ దగ్గర తుంచితే ఆకు మధ్యలో 2 కొమ్మలు వస్తాయని నేను చెప్పాను, ఇగో చూసారా. అలాగే ఒక కొమ్మ దగ్గర తుంచడం వల్ల 2 కొమ్మలు వచ్చి మొగ్గలు బాగా వేస్తున్నాయి. ఒక కొమ్మకి 10 మొగ్గలు అలా వస్తాయండి. ఇగోండి చూస్తున్నారు కదా, ఇది నేను పూర్తిగా కొమ్మలు కట్ చేస్తాను. అయితే నేను కొన్న 13 మొక్కలకి 2 మొక్కలు ఈ వానకి చనిపోయాయి, మిగతా 11 మొక్కలు బతికాయన్నమాట, బాగానే ఉన్నాయి. అయితే ఇక ఈ ఒక్క మొక్కే మొగ్గలు వేస్తుందండి. ఇగోండి చూడండి, చూపిస్తున్నాను. ఇప్పటి నుంచి ఇక తుంచకూడదు అన్నమాట, ఈ మొగ్గలు వేస్తున్నాయి కాబట్టి. అయితే ఒక్కొక్క కొమ్మకి బాగానే వచ్చాయండి మొగ్గలు. చూడండి ఎన్ని కొమ్మలు ఉన్నాయి. ఇగోండి 1 2 3 4 5 6 7 8 9 9 కొమ్మలు వేసిందండి. చూసారు కదా, దూరం నుంచి చూపిస్తున్నాను. 9 కొమ్మలకి మొగ్గలు వచ్చాయండి, మొగ్గలు వేస్తుంది, చూస్తున్నారు కదా మొగ్గలు. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే, అదే కనుక మొగ్గలు లేని మొక్కలు ఉంటే వాటిని ఇప్పుడు కూడా ఇలా మధ్యలో తుంచేసేయండి. తుంచితే ఇప్పుడు ఒక్కొక్క కొమ్మకి 3 3 మొగ్గలు అలా వస్తున్నాయి ఇప్పుడిప్పుడే మొదలు. అలాగే వీటికి కూడా అలాగే మొగ్గలు రాని మొక్కలు కూడా మొగ్గలు ఎక్కువ కొమ్మలు వచ్చి మొగ్గలు ఎక్కువ పోస్తాయి అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే, మనం ఈ మొగ్గలు బలంగాను పెద్ద సైజులో పుయ్యాలి అంటే మొక్క మొదట్లో కొంచెం దూరంగా ఇలాగా గుల్లగా చేయాలండి. వర్షం పడుతుంది కాబట్టి మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదు. ఇదిగోండి, ఇది ఎప్సమ్ సాల్ట్ అన్నమాట. ఈ ఎప్సమ్ సాల్ట్ ఇప్పుడు ఇలా గుల్లగా చేసి ఒక స్పూనుడు వెయ్యాలండి. ఒక చెంచాడు వేసి మధ్యలో ఇలాగ మట్టితో కప్పేసేయాలి.
అయితే కింద చిగుళ్ళు చూసుకోవాలి. చూసుకొని ఇలా మొక్క మొదట్లో ఇలా చుట్టూతా కప్పేయాలన్నమాట. కప్పేసేయటం వల్ల మొగ్గ పెద్ద సైజులో పూస్తుంది, పువ్వు పెద్దగా వస్తుంది, మొగ్గ పెద్దగా తయారవుతుంది, ఎక్కువ మొగ్గలు వచ్చే అవకాశం ఉందన్నమాట. మీరు కూడా ఈ టిప్స్ పాటిస్తే చామంతి మొగ్గలు బాగా ఎక్కువగా వస్తాయి, బలంగా పెద్ద సైజులో పూస్తాయి, ఎక్కువ కొమ్మలు వచ్చి పుష్టిగా తయారవుతుంది, బొకేలా తయారవుతుంది అన్నమాట. మొక్క చూసారు కదా ఎంత గుబురుగా ఉందో. మీరు కూడా ఈ పని చేయండి, చేస్తే తప్పకుండా ఎక్కువ పూలు పూస్తాయి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.